ఈరోజు చండీగఢ్లోని ఒక మామూలు సాధారణమైన చెరువులోకి రావడం జరిగింది చూద్దామని. ఇక పర్యాటక కేంద్రంగా చాలా అందమైనటువంటి వాతావరణంలో ఈ యొక్క పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఆహ్లాదభరితంగా చేయడానికి ఈ యొక్క ప్రభుత్వం బాగా ఏర్పాటు చేసిందని చెప్పి నాకు అనిపిస్తూ ఉంది. నేను ముఖ్యంగా పీలేరు పట్టణం సంబంధించి చెప్పాల్సినటువంటి అంశం ఏంటంటే, మన పీలేరు ఆనుకునే అయ్యప్పనాయని చెరువు అని ఒక చెరువు ఉంది. పీలేరు చాలా అందమైన చెరువు కూడా ఇది అవుతుంది. దాని చుట్టుపక్కల కూడా భూములన్నీ కబ్జాలు చేసి ఆక్రమించేస్తూ ఉన్నారు. ఆ విధంగా చేయకుండా ఎవరైతే కబ్జాలు చేస్తున్నటువంటి వారి నుంచి భూములు లాక్కొని ఆ యొక్క నడిబొడ్డులో ఉన్నటువంటి ఆ చెరువుని విశాలంగా ఈ విధంగా తయారు చేస్తే పర్యాటక కేంద్రం కూడా పీలేరు ఏర్పాటవుతుంది. ఇప్పుడు ముఖ్యంగా అదే దానికి కూతవేట దూరంలోనే హైవే కూడా పడటం జరిగింది, మదనపల్లి టు తిరుపతి హైవే. దానికి పీలేరు పట్టణానికి మధ్యలో ఉన్న ఈ చెరువుని ఈ పీలేరులో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ అంతా కూడా ఆ చెరువులోకి వదలడం వల్ల ఆ చెరువులో కొత్త రకమైనటువంటి బ్యాక్టీరియా తయారయ్యి పీలేరు యొక్క ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దెబ్బతీసే పరిస్థితి అక్కడ ఉంది. ఇదే విషయం మీద మొన్న నూతనంగా వచ్చినటువంటి అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పంచాయతీ అధికారులు కూడా తెలియజేశాం. అదేవిధంగా ఆర్డీఓ గారికి కూడా ఈ సబ్జెక్ట్ చెప్పాం. అయ్యా, పీలేరులో ఉన్నటువంటి ఈ అందమైనటువంటి చెరువులోకి మురుగునీరు పంపించద్దండి, ఈ కలుషితం చేయొద్దని చెప్పడం జరిగింది. దీని మీద వాళ్ళు ఏదన్నా ఆలోచించి ఆ విధంగా చేస్తారేమోని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ ప్రకృతి అందాలను మీరు కూడా చూడండి. మన పీలేరు కూడా ఈ విధంగా కావాలనుకున్న వాళ్ళంతా కూడా మా పోరాటానికి మద్దతు ఇవ్వాలని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.